Pattapu Maheswari YouTube ఛానల్కి స్వాగతం అండి. ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కనుమ పండుగ రోజు బ్లాగ్ అండి. మీలో ఎంతమందికి కనుమ పండుగ అంటే ఇష్టం? నాకైతే కనుమ పండుగ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను నాన్ వెజ్ ఫ్యాన్ కాబట్టి. ఏంటంటే మనం సంక్రాంతి పండుగ రోజు, భోగి రోజు నాన్ వెజ్ వండుకోం కాబట్టి కనుమ పండుగ రోజు నాన్ వెజ్ వండుతారు కాబట్టి నాన్ వెజ్ ఫ్యాన్స్ అండి నేనైతే. అలాగే మన ఊర్ల సైడు పెండ దొరుకుతుంది కానీ ఇక్కడ పెండ దొరకదండి. అందుకని పెండ కలరు నేను ఏ పెండ కలర్ యూజ్ చేస్తున్నానని మీకు బ్లాగ్ పెట్టినాను. అలాగే జాజి అయితే తీసుకున్నానండి. ఇదైతే ఫస్ట్ వాటర్ వేసేసి, నాకు తెలియదు అమ్మ అయితే చెప్పింది. అమ్మ వాళ్ళు అయితే ఊర్ల దగ్గర అయితే ఇట్లా అలుగుతారు కాబట్టి అమ్మ వాళ్ళకి తెలుస్తుంది. అమ్మ చెప్పింది ఇలా వాటర్ వేసేసి ఒక క్లాత్ తీసుకొని క్లాత్ తోటి అయితే ఈ సైడ్ల మీద మనం ఎక్కడైతే డిజైన్ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ వరకు డిజైన్ వేసుకోవటానికి ఇలా అలకాలండి. నేనైతే ఫస్ట్ భోగి రోజు వేసిన, సెకండ్ డే అయితే ఏం వేయలేదండి. థర్డ్ డే అయితే ఇలా కనుమ పండుగ రోజే వేసాను. ఎందుకంటే కనుమ పండుగ తర్వాత ఈ సైడ్ డిజైన్ 2 డేస్ ఉంచుకుని ఏం కాదు బాగుంటుంది అని చెప్పని కనుమ పండుగ రోజు అయితే వేసినానండి, మళ్ళీ కలర్ఫుల్గా ఉంటుందని. అలాగే ఇక మొత్తం బోడగా ఎందుకు ఉండాలని చెప్పని మొత్తం డిజైన్స్ అయితే వేసినాను. మొత్తం ఇలా ఇక్కడ ఇలా పెద్ద ముగ్గు ఒకటి, అక్కడ సైడ్ రథం అయితే వేసినానండి. మీకు భోగి పండుగ రోజు బ్లాగ్ చూపించినాం కదా, ఆ రోజు బూడిద పెట్టినాం కదా. ఎందుకు బూడిద ఉంచినానంటే అది బూడిద అయితే మనం లాస్ట్ని అయితే ఎత్తి పోసుకోవాలండి. కనుమ పండుగ రోజు వరకు తీయకూడదు బూడిద అయితే. కనుమ పండుగ దాకా ఉంచేసి కనుమ పండుగ రోజు ఎత్తుకోవాలని అలా చెప్పారు అమ్మ వాళ్ళు. అందుకోసం అలానే ఉంచేసిన. ఇలా రథం అయితే వేసినాను. నేను వేసిన రథం అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి టిఫిన్ లెక్క అయితే ఉప్మా అయితే చేస్తున్నానండి. ఇలా ఉప్మా అయితే చేస్తున్నానండి. ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు, మనం పల్లీలు అయితే ఉంటాయి కదండి, పల్లీలు అవి వేసేసి పచ్చెనపప్పు అయితే వేసినానండి. ఉప్మా కోసం అయితే ఉప్మా చేస్తున్నాను. ఆ తర్వాత ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అయితే వేసినానండి. కరివేపాకు కూడా వేసుకొని మనకి ఎంత కావాలో అంత వేసుకొని మొత్తం మిక్సింగ్ చేసుకొని తగినన్ని టమోటాలు కూడా వేసినా అండి నేనైతే. ఎప్పుడు టమోటాలు వేసుకోము, ఫస్ట్ 2, 3, 4 టైమ్స్ అయితే టమోటాలు వేసుకొని చేస్తామండి. టమోటా వేసి అంతగా అనిపించదు నాకైతే. టమోటాలు అయితే వేసేసినాను. అవి అయితే కొంచెం మెత్తగా కాకముందే టమోటాలు వాటర్ అయితే వేసుకోవాలండి మనం. నేనైతే క్వాంటిటీ అయితే తీసుకోను, ఎందుకంటే డైరెక్ట్ వేసేస్తాను వాటరు. అలాగే మనం తగినంత సాల్ట్ వేసుకొని పసుపు అయితే వేసుకున్నానండి, కొంచెం పచ్చగా చేద్దామని ఈ టైం అయితే, ఈ టిప్ అయితే. ఎందుకంటే ప్రతిసారి వైట్ది అయితే పెట్టినాను, నా బ్లాగ్ చూసుంటారు కదా, వైట్ది అయితే పెట్టినాం కదండి, అందుకని ఎల్లో కలర్ది అయితే చేస్తున్నాను. ఇలా ఉప్మా అయితే చేసేసినానండి. ఉప్మాలోకైతే నైట్ చికెన్ కర్రీ ఉన్నింది, అదే చెప్పినాం కదండి సంక్రాంతి రోజు చికెన్ చేసినామని. చికెన్ కర్రీ ఉంది. మా పిల్లలు అయితే మా చెల్లెలు అయితే మూవీ చూస్తుంది. ఇలా నేనైతే చికెన్ కర్రీ వేసుకొని ఉప్మా వేసుకొని, అంటే షుగర్లో కూడా తినొచ్చు. తర్వాత ఇదంతా కడిగేసి ఇక్కడ చిన్న ముగ్గు అయితే వేసినండి వాకిట్లో, పండగ కదా అని. బ్లాక్ టీ పెట్టుకొని మ్యారీగోల్డ్ బిస్కెట్లు అయితే తిన్నానండి. తర్వాత బాస్మతి బియ్యం తీసుకొచ్చారు అమ్మ వాళ్ళు. బగారా రైస్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. బగారా రైస్ అయితే ఇలా చేస్తాను అండి ఎప్పుడు. ఆయిల్ హీట్ ఎక్కినాక మనకు తగినంత డాల్డా వేసుకొని, డాల్డా కూడా హీట్ ఎక్కినాక పచ్చిమిర్చి, ఆనియన్స్, మన బిర్యానీ ఓల్ గరం మసాలా మొత్తం వేసేసుకొని, అల్లం పేస్టు అలాగే అన్నీ వేసేసుకొని ఫ్రై అయ్యేదాకా ఉంచుతానండి. కొత్తిమీర, పుదీనా మనకి ఎంత తగ్గుతుందో అంత క్వాంటిటీలో అయితే తీసుకుంటానండి. ఎందుకంటే నేను మళ్ళీ కర్రీలో కూడా వేస్తాను కాబట్టి దానికి దీనికి సెట్ అవుతుంది అన్నట్టు, ఎక్కువ క్వాంటిటీలో మసాలా తీసుకోకుండా. ఎందుకంటే పోయినసారి ఎక్కువ క్వాంటిటీలో మసాలా వేయటం వల్ల కడుపు అంతా మంట వచ్చేసి గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకని మనం టమోటాలు అయితే వేసేసినానండి. వేసేసి బగారా రైస్కి అయితే లైట్గా మసాలా అయితే యాడ్ చేసుకొని ఇలా బాస్మతి బియ్యం అయితే వన్ టైమే క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే బాస్మతి బియ్యం అయితే ఇరిగిపోతాయని చెప్పని నేను వన్ టైమే క్లీన్ చేసేసి మంచి వాటర్ పోసేసి నానబెట్టేసేసానండి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి. ఇలా దానికి తగిన క్వాంటిటీ నీళ్ళు ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసేసుకొని నేనైతే 1 కేజీ తీసుకుని, 1 కేజీ తీసుకుంటే మాకు మార్నింగ్ తినేసి ఈవినింగ్ టైంలో కూడా ఉంటుందండి. దానికి టేస్ట్ ఉప్పు తగినంత టేస్ట్ ఉప్పు వేసుకొని మటన్ కర్రీ అయితే చేసుకున్నాం మేము. అంటే రెగ్యులర్గా చికెన్ వండుకుంటాం కాబట్టి మటన్ ఎప్పుడో ఒకసారి వండుతాం కాబట్టి మటన్ కర్రీ అయితే వండేసినామండి. ఇక్కడ పక్కన సైడ్ ఏమో బాస్మతికి మనం పెట్టుకున్న అయితే ప్రిపేర్ అవుతుందండి. బియ్యం అయితే వేసేసినాను బాస్మతిలో వాటర్లో అయితే బియ్యం వేసేసి రైస్ అయితే మొత్తం ఆ రైస్ అయిపోయింది. మనం దానికి ఎంత కావాలో అంతే వేసుకున్నాం వాటర్ అయితే నేనైతే. కాకపోతే కొంచెం వాటర్ ఎక్కువ అనిపించింది. మళ్ళీ వచ్చేసి నైట్ లివర్ ఫ్రై అయితే చేసుకున్నారు. మేము మటన్ కర్రీ వండుకున్నాం అలాగే.